చూచాలే.
సౌండ్ కూడా.
చూచాలే.
పేర్లు చెప్పు. ఇవి అని ఇవి అని. ఇది
చెప్పునా?
చెప్పమ్మా.
దత్తాత్రేయ స్వామి ఆశీస్సులు. శ్రీ దత్తాత్రేయ స్వామి.
చెప్పునా?
దత్తాత్రేయ స్వామి.
హలో.
డిఆర్పల్లి. దాది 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 రవితేజ.
దాది రవితేజ.
దాది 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 రవితేజ అమలాపురం.
దాది రవితేజ. ఎంట్రీ ఫీజులు ఏం చెప్తాను.
అదా.
5 5 గంటలు. 2 గంటలకే కదన్నా? ఇంకొకటి తక్కువ ఉంది.
నీకేనా? నీకే ఇది చేస్తుంది.
ఇది పొయ్యపల్లి ఇప్పటి వరకు బాధ్యత మందే కదా.
నమస్తే.
అవి ఆడ పెట్టుకోవచ్చు, తీసుకో.
ఉంటుంది నా, ఏం లేదు. ఇప్పుడు లాటరీ కూడా వేయించేస్తాను, మీరు వస్తానే స్టార్ట్ చేసేస్తాను.
రేపు మీరు అప్పుడు వచ్చి
కరెక్ట్గా 2 గంటలకు వచ్చేయండి.
బాగానే ఈడ.
లేదు, తగ్గిపోయింది బాగానే మేలు.
మా ఊరే.
ఇప్పుడు ఒకసారి రెడీ చేయించేదానికి ఇప్పుడు లాటరీ కూడా వేయించేస్తాను.
మనం
2 గంటలు
వచ్చిన కాండీలో అది వచ్చాను.
20 నిమిషాలే.
అడగద్దు.
20 నిమిషాలు మీరు నువ్వు వెళ్ళేది 20, భాస్కర్ వెళ్ళేది 20.
ఓకేనా?
7 మంది సారథులు, 4 కొరడాలు వాడాలి. కుడి ఎడమ వైపు ఉన్న బార్డర్ లైన్ బండ టచ్ అయిన ఎడల కొలతలు అక్కడికే తీయబడను. జతను పోటీ నుంచి క్రాచ్ చేయడం జరుగుతుంది. తోకలు విరవరాదు, కర్ర తిప్పి కొట్టరాదు. కాడి విరిగినా, పట్టెడు తెగినా, గొలుసు తెగినా, రాడ్డు వంగినా సమయం మాత్రం కేటాయించబడదు. ఫస్ట్ కాడికే పూజ, కంటిన్యూ పోటీ.
ఆర్కే బుల్స్ రాలేదన్న.
2 గంటలకు ఫస్ట్ కాడి కోర్టులోకి రావాలా. కాడవను బయటే కట్టుకోవాలా, ఎందుకంటే వాతావరణం అనుకూలించలేదు కాబట్టి.
ఆర్కే బుల్స్ రాలేదండి.
వాతావరణం అనుకూలిస్తే ఒక 5 నిమిషాలు అదే బయట లోపలే కట్టుకోవచ్చు వచ్చి. రన్న తీసుకో. శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, దక్ష దేవర. 2.
शादी खाने में देखो पूरा सेटिंग
శ్రీ నాగేశ్వర స్వామి ఆశీస్సులతో లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా.
लगाते लगाते नहीं, मैं आता हूँ जरा देखा टीका निकालते हैं, मैं बंडे का नहीं।
1. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైకుంఠం రమేష్ నాయుడు గారు, రామాపురం గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్. బాపతి దస్తగిరి రెడ్డి గారు, చాగలమర్రి, చాగలమర్రి టౌన్, నంద్యాల జిల్లా. 3.
మూడో పేరు మూడే వచ్చింది.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో లావునూరు సురేంద్రబాబు గారు, చౌడూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా, రాముడు భీముడు. 5.
2 4 రాసుకో.
శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో డిఆర్కే బుల్స్ దాది రవితేజ గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా. 4. ఫస్ట్ కాడి 2 గంటలకు రావాలా?
ఎస్ఎస్ఆర్ బుల్స్ రాలేదండి.
ఏమైనా వచ్చే అవకాశాలు ఉన్నాయా? మళ్ళా ఏమన్నా దేవుడిది ఒకటి పెట్టేస్తాం.
లేదు, వచ్చి కాళ్ళైతే 4 తారీఖు పెద్ద పందెం ఉంది. అంటే బండ ఇంతది కాదు, దీంతో చాలా తక్కువ. నిన్న మనం పెట్టిలే ఆ టైప్ బండి అనమాట. మీరు కట్ చేయండి, మీరు చేతుల్లో అట్టే పట్టుకుంటారు. ఏదైనా మాట్లాడేటప్పుడు మీరెక్కడ మనుషులు? ఈ పందెం గురించి అయిపోయింది, వేరే దాని గురించి.